యేసు రక్తమే జయము జయము.
బుద్ధిజం తీసుకున్న అంబేద్కర్ గారి గురించి ఎందుకు శాలేమన్నా అంత ఘనపరిచి మాట్లాడతామంటాడు ఒక సుంఠ. ఎవరైతేనే, క్రైస్తవుడైనా లోకస్తుడైనా, క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా, ఒక మాదిరికరమైన పని చేసి మనకు చూపిస్తే దాన్ని ఆదర్శంగా తీసుకోవటం ఏమాత్రం తప్పు కాదు, ఏమాత్రం తప్పు కాదు. నేను తీసుకుంటా, చెప్తున్నా.
ఆస్కార్ విన్నింగ్ యాక్షన్ అనొచ్చు దీన్ని. ఎవరైనా సరే ఒక మంచి ఆదర్శం కలిగి ఉంటే నేను వారిని స్వీకరిస్తాను అని అన్నాడు కదండి. శ్రీరామచంద్రుడు అన్నాడు. ఆయన దేవుడా కాదా అనే విషయం పక్కన పెట్టండి, అది చర్చ కాదు ఇప్పుడు. మరి రాముడు జీవితంలో మీరు ఆదర్శంగా తీసుకోగలిగినటువంటి అంశాలు అసలు లేవా? ఉదాహరణకి ఏకపత్ని వ్రతుడు అంటారు కదా రాముడిని, అంటే జీవితాంతం ఒకే భార్యతో కలిసి ఉండటం. మరి ఈరోజు అది మనం ఆదర్శంగా తీసుకోగలిగినటువంటి విషయమే కదా. మరి మన కన్నింగ్ స్టార్ కమల్ హాసన్ చర్చిలో ఎప్పుడైనా ఇదిగో రాముడు ఏకపత్ని వ్రతుడు, రాముడిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన దేవుడిగా నమ్మమని కాదు, రాముడిని ఆదర్శంగా తీసుకోవడం అంటే ఆయన దేవుడిగా నమ్మమని కాదు కదా. ఇప్పుడు ఎలా అయితే అంబేద్కర్ని నేను ఆదర్శంగా తీసుకుంటాను అని చెప్పినంత మాత్రాన ఆయన దేవుడిగా నమ్మమని కాదు. పాయింట్ నెంబర్ 2, రాముడు తండ్రి మాట కోసం, తండ్రి మాటను నిలబెట్టడం కోసం 14 సంవత్సరాలు వనవాసం చేశాడు. అంటే పితృవాక్య పరిపాలకుడు అనేటటువంటి ఒక లక్షణం కూడా రాముడిలో ఉంది. ఆయనలో మొత్తం 21 సుగుణాలు ఉన్నాయి అని చెప్పి రామాయణం చెప్తుంది. సరే, అవన్నీ పక్కన పెడితే మనం ఆచరించదగినటువంటి లక్షణాలు చూసినట్లయితే ఏకపత్ని వ్రతుడు, పితృవాక్య పరిపాలకుడు, సత్యవాక్య పరిపాలకుడు, ఇలాంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి మనం చాలా ఈజీగా కనెక్ట్ అయ్యేటటువంటి విషయాలు. మరి రాముడిలో ఉన్నటువంటి ఈ సుగుణాలని ఆ చర్చిలో ఉన్నటువంటి అందరికీ చెప్పి, ఇదిగో రాముడిలో ఈ ఉన్నతమైనటువంటి విలువలు లక్షణాలు ఉన్నాయి, మనం వీటిని ఆచరిద్దాము అని చెప్పేటటువంటి విశాల దృక్పథం ఈ కన్నింగ్ స్టార్ కమల్ హాసన్కు ఉందా? అలా చెప్పగలడా?
ఏమంటున్నాడు? మా రాముడి గురించి మీరు చర్చిలో చెప్పండి, దేవుడు అని కాదు కానీ ఒక మనిషిగా, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మీరు మీ చర్చిలో బోధించవచ్చు కదా మా రాముడి గురించి అని అంటున్నాడు. అంటే దేవుడు కాదు రాముడు అనేది కరుణాకర్ గాడికి, ఈ ఆన్లైన్ బెగ్గర్ గాడికి, ఈ కన్నింగ్ ఫెలో కరుణాకర్ గాడికి అర్థమైపోయింది. రాముడు దేవుడు కాదు అని చెప్పేసి వాడు డిక్లేర్ చేసేసాడు. అర్థమైందా? ఆయన దేవుడు కాదు అనుకో, దేవుడు లెక్కలో కాకుండా ఒక మామూలు మనిషిలో ఏదో మావాడు గొప్పోడు అన్నట్టుగా నాలుగు మాటలు చెప్పండియా అన్నట్టుగా వాడు మాట్లాడాడు ఆ వీడియో. అంటే వాడికి గొప్ప అనిపించినటువంటి ఆ లక్షణాలన్నింటిని కూడా మనం వాటి గురించి మాట్లాడుకోబోయే ముందు అసలు రాముడు పుట్టకేంటి, రాముడు పుట్టుక ఏమిటి, రాముడు ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, అసలు ఏంది రాముడి చరిత్ర, ఎందుకు పుట్టాల్సి వచ్చింది భూమి మీద అనేది ఒకసారి మనం పరిశీలించి, ఆ తర్వాత రాముడి గురించి వీడు చెప్పినటువంటి ఆ మూడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి రాముల్లో ఉన్నాయా లేవా అనేది మనం రామాయణం, వాల్మీకి రామాయణం నుంచి పరిశీలన చేసి చూద్దాం. నేను ఇక్కడ శివపురాణం రుద్ర సంహిత యుద్ధఖండము 23వ అధ్యాయం 42 నుంచి 47 శ్లోకాలు ఇక్కడ ఇచ్చాను. చూడండి, స్క్రీన్ మీద శ్లోకాలు ఇచ్చాను క్లియర్గా. వాటి యొక్క తాత్పర్యాన్ని నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. బృంద ఇట్లు పలికెను, శ్రీహరి పరభార్యను ఈ విధంగా మోహించే నీ శీలమునకు నిందయుగాక, తాపసుని వేషములో కనబడిన మాయావి నువ్వే అని నేను చక్కగా గుర్తుపెట్టినాను. ఈ స్టోరీ ఏంటంటే, విష్ణువు జలంధరుడు యొక్క భార్య బృందను రేప్ చేస్తాడు. ఆ స్టోరీ అనమాట ఇది. ఆ స్టోరీలో ఇక్కడ బృంద ఏమని చెబుతుందంటే, విష్ణువు బృందను రేప్ చేస్తాడు అనమాట. జలంధరుడు యొక్క భార్యని బృందను రేప్ చేస్తాడు. అంటే జలంధరుణ్ణి యుద్ధంలో జయించలేక జలంధరుడు యొక్క భార్య మంచి పతివ్రత అనమాట. పతివ్రత కావటం వల్ల తన యొక్క భర్తని వీళ్ళు జయించలేకపోతుంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళంతా దేవతలు, దేవుళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా జలంధరుణ్ణి చంపలేకపోతారు. అప్పుడు ఈ బృంద యొక్క పాతివ్రత్యాన్ని జడగొడితే జలంధరుని చంపేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ విష్ణువు ఏం చేస్తాడు, తన యొక్క భర్త రూపంలో, అంటే జలంధరుడు యొక్క రూపంలో బృంద దగ్గరకు వస్తాడు. బృందని మానభంగం చేస్తాడు. చేసిన తర్వాత తెలుసుకుంటుంది ఎవరు బృంద, ఈ వచ్చినటువంటి వాడు నా భర్త కాదు అని పైకి లేచి తిట్టిద్ది అనమాట. అప్పుడు ఇతను చెబుతాడు, నేను విష్ణువు, నువ్వు నన్ను శపించొద్దు అది ఇది అని. లేదు, నువ్వు పెద్ద దుర్మార్గుడివి, నువ్వు నన్ను మానభంగం చేసావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వు కూడా నీ భార్యతోటి విడిపోయి, అంటే నీ భార్య నీ నుండి దూరం అయిద్ది, నీకు సహాయం చేసినటువంటి వీళ్ళందరూ కూడా కోతులు గాను, తర్వాత రకరకాలుగా నీ శిష్యులు గాను, లేదంటే నీ తమ్ముడు గాను ఇట్లా పుడతారు, వీళ్ళంతా కూడా ఇప్పుడు నీకు సహాయం చేసిన వాళ్ళు దీంట్లో. సో నువ్వు వచ్చే జన్మలో ఈ విధంగా పుడతావు, అంటే రాముడుగా పుడతావు అని చెప్పేసి అక్కడ బృంద శాపం పెట్టింది విష్ణువుకి. సో బృంద యొక్క శాప ఫలితంగా విష్ణువు రామావతారం అనేది ఎత్తుతాడు అక్కడ. అర్థమైందా? ఇది మన క్లారిటీగా శివపురాణం రుద్ర సంహిత యుద్ధకాండము 23 అధ్యాయంలో 42 నుండి 47 శ్లోకాలు మీరు చదివితే చాలా క్లియర్గా ఈ విషయం ఉంది. కరుణాకర్ దుర్గుణగా ఆన్లైన్ బెగ్గరగా ఇప్పుడు చెప్పరా. ఇప్పుడు మా చర్చిలో రాముడి గురించి ఏమని చెప్పమంట? ఈ రాముడు గత జన్మలో లేదంటే విష్ణువుగా ఉన్నప్పుడు ఈ బృంద అనే అమ్మాయిని రేపు చేశాడు, మీరు కూడా అలా రేపులు చేయండి ఆడవాళ్ళని చెప్పమంటావా మా చర్చిలో? కరుణాకర్గా ఏమని చెప్పాలరా? మానభంగాలు చేసేవాళ్ళ గురించి, రేపులు చేసేవాళ్ళ గురించి వాళ్ళని ఆదర్శంగా తీసుకోమని చర్చిలో చెప్పమంటావా? సిగ్గుందంటారా నీకు కొద్దిగా? రేపులు చేసినటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీ చర్చిలో మీరు బోధించండి, మా రాముడి గురించి నాలుగు మంచి మాటలు చెప్పండి అంటే ఎలా చెప్పాలి? ఎలా చెప్పాలరా ఆన్లైన్?